Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిది పద్దెనిమిది. నిజంగా దేవుని మీద మనం ఆధారపడ్డాం కాబట్టి మన సంఖ్యలను ఆయన తెంచివేస్తాడు. మన అప్పుల సమస్యలను, అప్పుల బంధకాలను, అప్పుల గొలుసులను ఆయన పటాపంచలు చేస్తాడు, తెంచివేస్తాడు. వాటి నుంచి విడుదల మనం పొందుకోలేకపోవచ్చు, పొందుకునే సామర్థ్యం మనకు లేకపోవచ్చు. కానీ మన దేవుడు, మన సామర్థ్యం కలిగినటువంటి దేవుడు, మన సమస్య ఎటువంటిదైనా సరే ఆయన విడిపించగలుగుతాడు. హల్లెలూయా. నమ్ముచున్నారా? విడిపించగలుగుతాడు ఆయన నిశ్చయముగా, డౌట్ లేకుండా నిశ్చయముగా. హల్లెలూయా. స్తోత్రం దేవా, మేము నిన్ను నమ్ముకున్నాం కాబట్టి మమ్మల్ని నిశ్చయంగా విడిపించావు, తప్పించావు, గొప్ప చేసావు. ఈ వాగ్దానం వినించిన వారందరి జీవితాల్లో తప్పించి విడిపించి గొప్ప చేసినందుకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.